హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, very very good morning. ఈరోజు మా టిఫిన్ వచ్చేసి అయితే ఉప్మా చేస్తున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ ముట్టిద్దాము. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ పోసుకుందాము. కడాయి కాగింది కదా, కొంచెం ఆయిల్ పోసుకొని అందులోనే జీలకర్ర, ఆవాలు ఒక చెంచా వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఒకటి కోసి పెట్టుకున్నాను, అది వేసుకుందాము. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు పెట్టుకుందాం ఇట్లనే. ఇప్పుడు ఇందులో చిన్న క్యారెట్ కోసుకున్నా, అది వేసుకున్నాము. ఎందుకంటే ఈ మధ్య క్యారెట్ ఎక్కువ తింటున్నా, బీట్రూట్ క్యారెట్ హెల్త్కి చాలా మంచిది కాబట్టి. ఇది ఒక 2 నిమిషాలు ఇట్లనే మగ్గనిద్దాము. ఇది చూసారు కదా, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులో ఒక టమాటా వేసుకుందాము. ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా కూడా. ఇప్పుడు ఇందులోనే ఒక 2 మిర్చి కట్ చేసుకున్నాను, మిర్చి కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇది కూడా ఒక 2 మినిట్స్ ఇట్లనే కలుపుకుంటా మగ్గనిస్తాము. చూడండి, మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో తగినంత అల్లం పేస్ట్ వేసుకుందాము. అలాగే తగినంత సాల్ట్, అలాగే కొంచెం పసుపు తగినంత వేసుకొని ఇప్పుడు ఇది మిక్స్ చేద్దాము మొత్తం కలిపి. ఈ మధ్య ఉప్మా, సుశీల, టమాటా రైస్ ఇవన్నీ బాగా తింటున్నాము మేము. కానీ చాలా టేస్ట్ అనిపిస్తుంది. కొంచెం కొత్త కొత్తగా చేస్తున్నాం కదా, చాలా టేస్ట్ అనిపిస్తుంది. మా హస్బెండ్ కూడా ఎప్పుడు కూడా ఉప్మా తినేవాడు కాదు. కొంచెం కొంచెం వెరైటీలు చేస్తున్నా కాబట్టి ఆయన కూడా మంచిగా తింటుండు. ఫైనల్గా కొంచెం కరివేపాకు, అన్నీ బాగా మగ్గాయి. ఎంత బాగా అనిపిస్తుంది కదా చూస్తుంటే, టేస్ట్ బాగుంది.
ఇప్పుడు ఇందులో మనం ఎంతైతే కప్పు రవ్వ తీసుకున్నామో అంతవరకే 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. నేను హాఫ్ హాఫ్ తీసుకున్నా, హాఫ్ గ్లాస్ తీసుకున్నా ఒక్కదాన్ని కాబట్టి హాఫ్ గ్లాసు 2 గ్లాసులు పోస్తున్నాను. ఇది పొంగు వచ్చేంత వరకు, మసిలి పొంగు వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఎందుకంటే అడుగు పడుతూ ఉంటుంది కదా, కలుపుతూ ఉండి మంచి పొంగు రాగానే ఇందులో ఉప్మా అయితే వేసేయాలి. ఓకేనా? చూడండి, ఇగో ఇట్లా మసులుతుంది అనమాట. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఒకవేళ మీకు కూడా సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే తర్వాత ఇట్లా వేసుకోవాలి మీదికి వెళ్ళి, సరేనా? చూడండి, ఇప్పుడు ఇందులో రవ్వ వేసుకుందాము. కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఇది అడుగు పడుతుంది. మనకు తొందరగా అయ్యే వంట టిఫిన్ అంటే రవ్వనే. మనకి ఎక్కడికైనా పోయేది ఉంది, తొందరగా తినాలి, తినకపోతే చక్కెర వస్తుంది, కళ్ళు తిరిగి పడిపోతాం అన్నట్టు ఉంటుంది కదా. అప్పుడు రవ్వ చేసుకొని తినేసి వెళ్ళిపోవాలి. చూడండి, ఇది కలుపుతూ ఉండాలి. జస్ట్ ఒక 2 మినిట్స్ ఇట్లా పెట్టేద్దాం, ఎందుకంటే చిల్లుతుంది ఇది. చూసారా, రెడీ అయిపోయింది. ఇట్లా కలుపుతూ ఉండాలి. స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది, తినేయాలనిపిస్తుంది, కానీ ఇంకా రెడీ కాలేదు కదా. ఓకే ఫ్రెండ్స్, ఉప్మా అయితే రెడీ అయింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు కదా, నేను స్పెషల్గా అయితే ఏం చేయలేను. సో ఇందులో అయితే క్యారెట్ వేసాను. కర్రీస్లో కూడా క్యారెట్ బీట్రూట్ వేస్తున్నాయి ఈ మధ్యలో, ఎందుకంటే నాకు చాలా బ్లడ్ తక్కువ ఉంది, అందుకంటే అది హెల్త్కి మంచిది కాబట్టి వేసుకుంటున్నాను. సో మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. చాలామందికి ఇష్టం, చాలామందికి ఇష్టం ఉండదు. ఓకే అండి, ఉప్మా అయితే రెడీ అయింది. Thank you so much అండి అందరికీ. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? Thank you for watching.